సర్వ జీవుల యొక్క హృదయ గుహయందు నివసించుచున్నాడు. ప్రతి జీవి సమస్తములోని వాడగుటచే అట్టి జీవుడను బ్రహ్మము. పాలయందు నెయ్యి నిగూఢముగా ఉండునట్లు ప్రతి ప్రాణియందు బ్రహ్మ నిగూఢంగా ఉండును. సర్వవ్యాప్తమైనది సర్వజీవులయందు ఉన్నాడు. సమస్త భూతములయందు ఉన్నాడు. అజ్ఞానముచే కప్పబడి ఉంది. మాయావరణములచే కప్పబడియున్నది. రాగ ద్వేషాది మూషికములతో మలిన దుస్తులతో నీలోని భగవంతుడు కప్పబడి ఉన్నాడు. వాటికి నీ వివేక జ్ఞాన ప్రకాశమును కలుగజేయుట వలన భగవంతుని స్థితిని పొందగలవు. ఈ విధంగా సమస్త చరాచర ప్రాణికోట్లయందు ఇదే పరిస్థితి కలదు. మలిన హృదయమును శుభ్రపరిచిన సాక్షాత్తు పరబ్రహ్మమును దర్శించగలవు. బ్రహ్మ సాక్షాత్కారము పొందగలవు. సాక్షాత్తు బ్రహ్మస్వరూపమే నీ ఆత్మ. హృదయ కవాటములు తెరచి శుభ్రము చేసుకొనినచో మలిన హృదయమునందు దాగిన పరమాత్మను చూడగలవు. ఇట్టి స్థితి నీ స్వతః సిద్ధమైంది. నీ పుట్టుకతోనే వచ్చినది. నీలోనే ఉంది. నీ సహజ మూల లక్షణము బ్రహ్మమే. నీ నైజ ప్రకృతి బ్రహ్మము. తేజోవంతమైన దివ్య జ్యోతి నీలో ఎప్పుడూ ప్రకాశిస్తూ ఉంటుంది.